Hi friends, this is Mamatha mammu vlogs. ఇక్కడ ఏముంది అని చూస్తున్నారా? మీకు క్లారిటీగా చూడండి. ఇక్కడ ఒకటి కనిపిస్తుంది మీకు, ఇదే గిజిగాడి గూడు. చూడండి ఫ్రెండ్స్, ఇది గిజిగాడి గూడు అనమాట. ఎంత బాగుంటుందో. చిన్నప్పుడు మనం లెసన్స్లో చదువుకొని ఉంటాము ఈ గిజిగాడి గురించి. ఇది ఎవ్వరు కట్టలేనట్టుగా ఇల్లు కట్టుకుంటుంది అనమాట. నేను చూసినంత వరకు అయితే వన్ డేలో కంప్లీట్ చేసేసింది. ఇంత అల్లకం, ఇంత మనమైనా మనం చేయలేము చేతితోని. అది జస్ట్ దాని మూతితోని అది అలా చిన్న చిన్నవి అవన్నీ తీసుకొచ్చేసి గడ్డి పరకలు ఇది గిజిగాడు గూడు కట్టుకుంది ఫ్రెండ్స్. చూడండి, చూడ్డానికి ఎంత బాగుంటుందో ఇది. ఇది పెద్ద పెద్ద సైంటిస్టులు కూడా నాకు తెలిసి కనిపెట్టలేరేమో దీని అల్లకం, దీని ఎలా ఉంటుంది గిజిగుడు గిజిగాడు గూడు అని చెప్పేసి. అదే ఫ్రెండ్స్ చూడండి, చెట్టుకి ఎలాడుతుంది, దాని గూడు ఎంత చక్కగా ఏర్పరచుకుందో చూడండి. మరి పెద్ద పెద్ద బిల్డింగులు కూడా వన్ డేలో పూర్తి కావు, అలాంటిది ఇది వచ్చేసి వన్ డేలో కంప్లీట్ చేసేసింది. ఇది ఎంత గాలి వాన వచ్చినా కానీ కూలిపోదంట మా ఆయన గారు చెప్పారు. చూడండి ఫ్రెండ్స్, ఇది పక్కన చూడండి, సూర్యుడు చెట్ల మధ్యలో ఎంత బాగా కనిపిస్తున్నాడో చూడండి. ఇదిగండి ఈవినింగ్ టైం అన్నమాట. ఇది చూడండి ఫ్రెండ్స్, మన సిటీలో సూర్యుని చూడ్డానికి కూడా మనకి కనిపించదు. ఇది ఈవినింగ్ టైము, చెట్ల మధ్యలో అలా సూర్యుడు తన వెళ్ళిపోతున్నాడు. ఇది చాలా చాలా నేచర్ అంటే ఇట్లనే ఫ్రెండ్స్, పల్లెటూర్లలో తప్ప మనకి ఎక్కడ దొరకదు ఇది. ఇది పల్లెటూరు అనలేము, సిటీ అవుట్కట్స్లోనే ఉంటుంది. మొయినాబాద్ అవుట్ దాటిన తర్వాత ముడిమేల అనమాట. నాకు చాలా ఈవినింగ్ టైంలో అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇది ఫ్రెండ్స్ గిజిగాడిని చూపించాలి అని చెప్పి వీడియో చూ చేస్తున్నాను ఇది. Thank you friends. గిజిగాడి గుడి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా ఇక్కడ నుంచి. ఇది ఇలా ఏలాడుతూ ఆ కొసకి చిన్నగా చూడండి, చిన్నగా ఏలాడుతూ ఉంటుంది అనమాట. కింద వచ్చేసి ఒక గూడులాగా పైన చిన్నగా ఏలాడుతుంటుంది. ఇది ఫ్రెండ్స్ గిజిగాడు. నేను సెవెంత్లోనో మేబీ సిక్స్త్లోనో చదువుంటాను ఇది గిజిగాడు అనేది.
మళ్ళీ నేను ఇప్పుడు చూస్తున్నాను. నా చిన్నతనంలో నేను బుక్లో చదవడమే తప్ప నాకు ఇది ఎలా ఉంటుంది అని తెలీదు. మా ఆయన చూపించాడు, నేను చిన్నప్పుడు చదువుకుని ఉంటావు కదా, చూడు ఇది గిజిగాడు గూడు ఎలా కట్టుకుంటుందో అని. ఏ ఫ్రెండ్స్, గిజిగాడు గూడు. Thank you. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.